హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్నటి వీడియోకి చాలామంది చాలా పాజిటివ్గా కామెంట్స్ అయితే పెట్టారు. మీ ఫ్యామిలీ వీడియోస్ పెట్టండి, చాలా బాగున్నాయి, మేము చాలా ఎంజాయ్ చేసాము, మీ హ్యా మీది హ్యాపీ ఫ్యామిలీ, మంచిగా నవ్వుకుంటా ఉంటారు, నేను ఫస్ట్ కామెంట్ చేస్తున్నానని కూడా కామెంట్ చేశారు. ఎంత బిజీగా ఉన్నా నా వీడియోస్ కూడా చూస్తూనే ఉంటారని చెప్పి కూడా చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. చాలా thanks అండి మీ వాల్యుబుల్ టైంని నా కోసము స్పెండ్ చేస్తున్నందుకు. అయితే ఇప్పుడు నాకు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. ఏమైందంటే నా ముక్కు, నేను నోస్ రింగ్ తీసుకున్నా కదా, సో నోస్ రింగ్ తీసుకున్న తర్వాత నేను నవరాత్రిలో థర్డ్ డేన ముక్కు పుడక తీసేసి నోస్ రింగ్ పెట్టుకున్నా. సో నోస్ రింగ్ తీసిన తర్వాత మళ్ళీ ముక్కు పెట్టుకు పెట్టుకోవడానికి నాకు కుదరలేదు. నిజం చెప్పాలి అంటే నాకు ఎవరైనా హెల్ప్ కావాలి. ఒకసారి ఇలాగే అప్పుడు నోస్ రింగ్ తీ పెట్టుకొని తీసినప్పుడు మా ఆయన అసలు ఎందుకు తీసావు అని అడిగాడు. హెల్ప్ అంటే I mean ముక్కు పుడక కొంచెం పెట్టు అంటే నాకు ఇంకా అదే కోపం వచ్చి ఇంక నేను ఇప్పుడు మా ఆయన్ని అడగకూడదని ఫిక్స్ అయిపోయాను. దానివల్ల నా కోపానికి పోయి తల మీద తల ప్రాణం తోక్కొచ్చే పని అయిపోయింది. ముక్కు బూడిపోయిందనమాట. అస్సలు దిగట్లేదు, అమ్మ బాబోయ్ అసలు నా వల్ల అవ్వట్లేదు, మళ్ళీ పొడిపించాలిరా బాబు అని ఫిక్స్ అయిపోయా. సో ఒకసారి మా ఆయన అన్నారు ఒకసారి ట్రై చేద్దాము అవుతుందేమో అని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాము. అస్సలు అవ్వట్లేదు, ఫుల్ పెయిన్ వస్తుంది. ఆల్రెడీ నేను ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత కుట్టించుకున్న తర్వాత చీమ వచ్చిందనో దేనికో నేను బూడిపించేసా. దాని తర్వాత మళ్ళీ నేను ప్రెగ్నెన్సీకి ముందు ఒకసారి కుట్టించుకున్నా. సో ఇప్పుడు కూడా బూడిపోయిందంటే మళ్ళీ మూడోసారి కుట్టించాలి బాబోయ్ అని చెప్పి బాధపడుతున్నా. ఇక మా ఆయన ఏం చేశాడంటే చిన్నగా కింద సేలు పెట్టేసి గట్టిగా ఫట్ మన లాగ లాగడానికి లాగు లాగు అన్నాడు. ఇప్పుడు మనకు మనం ఏమన్నా చేయాలి అంటే కొంచెం భయం వేసిద్ది కదా. నాకైతే ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది. అవి ఏమో అమ్మ అమ్మ నొప్పి నొప్పి అంటున్నాడు. అందుకే మనము కోపాలకి పంతాలకి పోకూడదు, ఇలాగే ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఇక నా వల్ల కాదని మా ఆయన అనుకున్నారు ఏమో మరి. మా అత్తయ్య ఏం చెప్పారంటే వేప వేప పుల్ల ఉంటుంది కదా అది పెట్టుకో అమ్మ అన్నారు. కానీ ఇంకా దాని తర్వాత మా ఆయన చూసారు కదా ఫట్ మళ్ళీ లాగేశాడు. ఇక అది వచ్చింది కానీ ఫుల్ పెయిన్ వచ్చేసింది. ఇంకా నోస్ అంతా రెడ్గా అయిపోయింది. సో మీరు కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? ఆ రోజంతా నాకు ఇంకా ఇప్పుడు స్టిల్ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి కూడా నాకు ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది. ఏంటో మరి ఇంకా తప్పదండి. ఇంకా నోస్ రింగ్ పెట్టుకోవాలంటే కూడా భయం వేస్తుంది పద్దాకడ తీసి పెట్టుకోవాలి అంటే. సో ఇంకా ఫస్ట్ లెగవగానే ఇంకా ఆ పని చేసేసాం. ఈ అవి గారు జారిపోతాడు, కూర్చోడు, అసలు ఉన్న చోట ఉండడు. మాకు బాల్కనీలో భలే ఉంటుంది, మంచిగా సన్ రైజ్ అదంతా పడుతుంది. కానీ ఈ బట్టలు ఆరేసుకునేది కూడా ఇక్కడే కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది, కానీ బాగానే ఉంటుందిలేండి. రోజు టిఫిన్కి ఏం వేసుకోలేదు, బయట నుండి తీసుకొచ్చుకోవాలి. ఒక టూ త్రీ డేస్ నుంచి ఏం వేయట్లేదు కదా. సో ఇంకా ఎందుకో ఫ్రిడ్జ్ తీశారు మా ఆయన పువ్వులు స్వామికి పెట్టడానికి పువ్వులు తీశాడు. ఇంకంతే ఫ్రిడ్జ్ దగ్గర సెటిల్ అయిపోతున్నాడు హవి. మా ఫ్రిడ్జ్ చూసి దడుచుకోకండి. సో మ్యాక్సిమం అందరి ఫ్రిడ్జ్లు ఇంతే ఉంటాయి, కాకపోతే మా ఫ్రిడ్జ్ అనేది ఇంకొంచెం ఎక్కువ ఎక్స్ట్రా స్పెషల్గా ఉంటుంది. ఎందుకు అంటే తెలుసు కదా, ఆల్రెడీ మీకు షార్ట్ కూడా షేర్ చేసా, అన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. ఇక అసలు ఆ ఫ్రిడ్జ్ వదిలి రానంటే రానంటాడు. ఎన్నిసార్లు పిలిచినా సరే ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటున్నాడు ఈ మధ్య. అసలు చెప్పి చెప్పి మాకు ఇసుకొచ్చేస్తుంది. కానీ దేవుడా
చెప్తున్నా, కింద పడనీయకుండా ఉంది.
బాబా
అట్లా అరుస్తావు?
ఎందుకు అవి నువ్వు కూడా
నువ్వు అట్లా.
అవి ఒకటి నానా మొయ్యలేవు.
అది ఒక్కటైనా కింద పడాలి అవి చెప్తా నీ పని.
ఏం చేస్తున్నాడు తెలుసా? ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాడు. ఏవా ఇన్నా నుండి పిలుస్తున్నాడు, పలుకుతున్నావు నువ్వు తాతకి? ఎల్లు మరి, ఎల్లు ఈ ట్యాబ్లెట్లు దా ఐసా ఎల్లు ఎల్లు.
అయిపోయి ఏం చేసుకున్నా మొదలెట్టావు, అయిపోయింది. ఆగు, వస్తున్నా ఇప్పుడు.
ఇంకా బయట నుంచి మామయ్య అట్టు ఇడ్లీ అవి తీసుకొచ్చారు. సర్లే రోజు తినేయే చూపిస్తే మీకు కూడా బోర్ కొట్టిద్ది కదా అని చెప్పి నేనైతే అది చూపించలే. అవికి ఫ్రెష్ చేసేసాను. నేను కూడా ఇంకా హెడ్ బాత్ చేశాను. నిన్న నేను ఆయిల్ అప్లై చేసేసుకున్నాను కదా, సో హెడ్ బాత్ చేసి ఇప్పుడే వచ్చా, కొంచెం జుట్టు ఆరాలి కదా అని చెప్పేసి ఇంకా లూజ్ హెయిరే ఉంచుకున్నా. సో అత్తయ్య ఈరోజు బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు, అందుకనే ఇట్లా అయితే రెడీ అయ్యారు. నేను షార్ట్ తీస్తానని చెప్పా. సో దిత్యాకి బ్యాంగిల్స్ అయితే చేయమన్నారు. అవిది మంత్లో అక్టోబర్ ఫోర్టీన్త్న బర్త్డే. సో దిత్యాది అక్టోబర్ ఫిఫ్టీన్త్ మా చిన్న అత్తయ్య వాళ్ళ మనవరాలది. లాస్ట్ ఇయర్ హవి బర్త్డే అయినా నెక్స్ట్ డేనే కనిందనమాట మా దీప్తి మా తోడుకోళ్ళు. సో ఇంకా వాళ్ళు బ్యాంగిల్స్ అయితే ఇచ్చారంట. సో బ్యాంగిల్స్కి అత్తయ్య థ్రెడ్స్ చుడుతున్నారు. సో నేను షార్ట్ కూడా షేర్ చేశాను. అలానే చాలామంది ఎలా ఆర్డర్ చేసుకోవాలి, స్టార్టింగ్ ప్రైస్ ఎంత అని కూడా అడుగుతున్నారు. స్టార్టింగ్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉందండి. క్వాలిటీ మాత్రము బాగుంటుంది. ఇంకేదైనా మనం మెయింటెనెన్స్లోనే ఉంటుంది కదా. సో ఇప్పుడు ఎన్నో వేలు పెట్టి మగ్గం వర్క్ చేయించుకుంటాము, అది ఒక్కసారి తడిపితే అయిపోయినట్టే. ఎంత ఎంత ఖర్చు అవుతుంది. లుక్ మాత్రం గ్రాండ్గా ఉండిద్ది. థ్రెడ్ బ్యాంగిల్స్ నేను యూజ్ చేసి చెప్తున్నా కదా, ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. సో పిల్లలకి మీకు ఎవరికైనా సరే, ఇదిగో ఈ చిన్న పిల్లకి ఎన్ని రకాలు గాజులు చుట్టారో అంటే మేమేం ఫ్రీగా ఏం చుట్టట్లేదు, వాళ్ళు డబ్బులు ఇస్తేనే చుడుతున్నాం. అదేంటి ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా మీరు డబ్బులు తీసుకుంటారంటే తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే కదా. ఇక్కడ నేను కూడా రెడ్ కలర్ డ్రెస్కి రెడ్ కలర్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నా. ఇవి చాలా బాగుంటున్నాయి, రొటీన్గా కాకుండా మంచిగా లుక్ ఎలివేషను. అత్తయ్య ఈరోజు ఆ టమాటా పప్పు అన్నం అయితే వండుతున్నారు. సో టమాటా పప్పులోకి నేను టమాటాలు కట్ చేస్తున్నా. మా అత్తయ్య పప్పు అనేది కుక్కర్లో వేయరు. నేనేంటంటే నాకు నార్మల్గా వండడం రాదు, నేను కుక్కర్లోనే వేస్తాను. ఇక స్టవ్ మీద అవి రెండు పెట్టేసి అత్తయ్య బ్యాంగిల్స్ చుట్టా కూర్చున్నారు. ఇంకా నేను ఇక్కడ టమాటాలు అవన్నీ కట్ చేసి పెట్టేద్దామని చెప్పేసి అయితే స్టార్ట్ చేసా. యాక్చువల్లీ నేను బ్యాంక్ పని అయితే ఉంది నాకు, మామయ్య బ్యాంక్ దగ్గరికి వెళ్ళారు. సో అక్కడికి వెళ్ళి కాల్ చేస్తాను రమ్మని చెప్పారు. ఇక అంతలోపు ఖాళీగా ఉన్నాను కదా అని పనులు చేస్తున్నా. కొంచెం జుట్టు ఆరిన తర్వాత జడేసుకుందాం అనుకుంటున్నా. క్లిప్ పెట్టేసుకుంటే జుట్టు అలాగే ఉండిపోయి అసలుకి ఆరట్లేదు. సో ఇప్పుడు కూడా ఇంకా ఆరలేదని చెప్పి హెయిర్ బ్యాండ్ పెట్టేసుకొని స్టార్ట్ అయ్యి వెళ్తున్నా. సో ఎందుకు వెళ్తున్నా ఏంటి అంటే నేను డిగ్రీ అయితే కంప్లీట్ చేశాను కదా, దానికి సంబంధించిన ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ కోసం డీడీ అయితే కట్టాలి బ్యాంక్లో. సో బ్యాంక్లో డీడీ కడితే ఆ డీడీస్ తీసుకెళ్ళి కాలేజ్లో ఇస్తే వాళ్ళు సర్టిఫికేట్స్ ఇస్తారు. సో కుదిరితే బ్యాంకుకి వెళ్ళి ఇంకా టైం ఉంటే ఇగ్నోకి కూడా వెళ్దామని చెప్పి స్టార్ట్ అయిపోయా. అండ్ ఇక్కడ మా వారు అవి అయితే ఇంట్లోనే ఉంటున్నారు. ఎప్పుడు మా ఆయన ఆఫీస్కి వెళ్తుంటే అవి బాగా చెప్తాడు కదా. సో ఇప్పుడు నేను వెళ్తుంటే చూడండి ఎంత కూల్గా ఫ్లయింగ్ కిస్ ఇచ్చి మరీ పంపిస్తున్నాడో. అదే వాళ్ళ నాన్నకైతే అలా పంపిస్తాడా, ఎక్కడికి వెళ్ళదనుకున్నాడో మరేమో తెలీదు. ప్రశాంతంగా ఉన్నాడు. నాకైతే షాక్ అనమాట, ఏంటి ఏం రియాక్ట్ అవడు అని చెప్పి. సో ఇంకా నేను స్టార్ట్ అయ్యి అలా వచ్చి ఇంకా ఆటో అయితే ఎక్కేసా. నీకు భయం ఏదా అనుకుంటారేమో, నాకేం భయం ఉండదు, నేను ఒక్కదాన్నే జర్నీ చేస్తా. మీకు ఆల్రెడీ తెలుసు కదా, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. భయపడుతూనే ఉంటే మనం ఏమీ చేయలేం. సో నేనైతే స్టార్ట్ అయ్యి వెళ్ళా. అదేంటో ఆటో మాట్లాడుకొని వెళ్ళినట్టు నేను ఒక్కదాన్నే ఉన్నా అనమాట. నేను దిగేదాకా ఎవ్వరు ఎక్కలేదు ఆటో. నాకు అట్లుంటే నచ్చుతుంది, ఓ హడావిడిగా తోసుకుంటే అట్లా కాకుండా. సో బ్యాంకుకి అయితే వచ్చేసా. ఇక్కడ బీమా ఒకటి ఉంది, ప్రమాద బీమా అని చెప్పి, ఇయర్లీ టూ థౌజండ్ అంట. బాగుంది ఆఫర్, I mean బీమా బాగుంది, మా మామయ్య కూడా కట్టారు అది. సో చనాల చలానాలు కూడా I mean డీడీల్స్ కూడా కట్టాం. అక్కడ నేను ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా వెళ్తే one and half hour time పట్టింది ఓన్లీ టూ డీడీస్కి డిపాజిట్ చేయడం. మళ్ళీ డీడీస్ అసలు వాళ్ళు సరిగానే రెస్పాన్స్ ఇవ్వట్లేదు, ఏంటోనండి. బ్యాంకుకి వెళ్తే అసలు గంటలు గంటలు టైం అయిపోద్ది. అక్కడ నేను వీడియో కూడా ఏం తీయలేదు. నాకు ఫుల్ ఆకలేసింది, మార్నింగ్ కూడా సరిగా తినలా, అవితోటి చాలా విసిగిచ్చేసాడని చెప్పి ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా నాకు నీరసం కూడా వస్తుంది. ఇంకా చిట్నగర్ సెంటర్లో అయితే ట్రాఫిక్ జామ్ అయ్యి అక్కడ కూడా చాలాసేపు ఆపారు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దాం రా బాబు అన్నట్టు అనిపించింది నాకు. సో ఫైనల్గా ఇంటికైతే వెళ్తున్నా. కరెక్ట్గా నేను ఆటో దిగే టైంకి ఫోన్ చేసి అవి అమ్మ వీడియో కాల్ చెయ్యి అమ్మ రా అంటున్నాడు. ఇక వీడియో కాల్ చేస్తే మాట్లాడాడు. ఇంకా పెట్టేసి తర్వాత ఇంకా ఆడుకున్నట్టున్నాడు. నేను నిజంగా వెళ్ళను అనుకున్నాడు ఏమో మరి. ఇక్కడ విజయ ఉంది కదా, విజయ పాల ప్రాజెక్టు, అక్కడ మామయ్య పాలు పెరుగు ఇంట్లో కావాల్సిన కొన్ని తీసుకుంటామని అయితే ఇక్కడ ఆగాం. సో ఇక్కడ ప్రొడక్ట్స్ అన్నీ బాగుంటాయి కదా, టేస్ట్ ఎప్పుడైనా తిన్నారా? విజయవాడలో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తాయి. సో నాకేంటంటే మిల్క్ ప్రొడక్ట్స్ అవేమి ఇష్టం ఉండవు కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. దాని పక్కనే డ్రైనేజ్ ఉంది, డ్రైనేజ్ చూస్తే మాత్రం నాకు భయం వేసింది, గబుక్కునే పడిపోతే ఇంకా మునిగిపోవడమే అనమాట.
ఏం రాళ్ళు కానీ అడ్డం కానీ ఏం పెట్టలేదు. ఏంటి ఇంత ఇలా ఉంది డ్రైనేజ్ అని మా మామయ్యనైతే అడుగుతున్నా. సో ఇంకా సిటీ అంటే తెలిసిందే కదా, ఇంకా ఎక్కువ వాటర్ వెళ్ళడానికి ఎక్కడ ఉండదు కాబట్టి ఇట్లా అయితే ఉంది. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, రోజు చల్లగా ఉంటుంది కానీ మేము ఇప్పుడు బయట తిరుగుతున్నాం కదా అందుకని బీభత్సంగా ఉంది. ఇంక మా మామయ్య ఏమంటున్నారంటే ఇది మొత్తం తీసావా వీడియో అని చెప్పి అయితే అడుగుతున్నారు. తీసాను మామయ్య అని చెప్పా. సో ఇట్లయితే ఉంటుంది. నాకు తెలిసి విజయవాడలో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం తెలుసు. అంతకుముందు ఇది ఉండేది కాదు, జస్ట్ లోపల ప్రాజెక్ట్ ఉండేది. ఇక్కడ మిల్క్ అవన్నీ తయారవుతాయి కదా, I mean milk packets, curd packets, మజ్జిగ, లస్సీ అన్నీ, ఇంకా కేక్స్, కప్ కేక్స్, స్వీట్స్ రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడైతే ఆ షాప్ కూడా పెట్టేసి వాళ్ళ ప్రొడక్ట్స్ అక్కడే సేల్ కూడా చేస్తున్నారు. ఇటు సైడ్లో టెంపుల్స్ ఉంటాయి కదా, ఇక్కడ హనుమాన్ స్వామి రాగానే జయ హనుమాన్ జయ హనుమాన్ అంటాడు. ఇంటికి వచ్చేసరికి హవి నిద్రపోయాడు. అదేంటి అన్నం కూడా తినకుండా పడుకున్నాడంట. ఇక నేను వచ్చేదాకా అత్తయ్య సగం బ్యాంగిల్స్ చుట్టూ ఆపేశారు. ఇంకా ఎందుకంటే మామయ్య అప్పటికే చాలా టైం అయిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ చుట్టాలి, ఫుడ్ తినాలి ముందు. ఇంకా తెచ్చినవి అన్నీ తీసి సర్దేస్తున్నా. నేను బ్రెడ్ ఒకటి తీసుకున్నా, ఇంకా రెండు మజ్జిగ ప్యాకెట్లు, ఒక పాల ప్యాకెట్, ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నా. సో ఎక్కడెక్కడ పెట్టేశాము అంటే రాగానే కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది, లేదంటే చాలా పని కనిపించినట్టు అనిపిస్తుంది. అవి ఇంకెప్పుడు లెగుస్తాడో తెలీదు. అవి లేసేలోపు తొందరగా మేము లంచ్ కంప్లీట్ చేసేసి ఇంకా అత్తయ్య థ్రెడ్ బ్యాంగిల్స్ చుట్టే పని అయితే స్టార్ట్ చేయాలి. ఈ బ్రెడ్ అయితే ఏంటో వెరైటీగా ఉంది, ప్యాకెట్ ఫిఫ్టీ అంట. రేపు ఏమన్నా వెరైటీ చేద్దామని చూస్తున్నా. ఇక మా అత్తయ్య ఇంటికి వచ్చేసరికి చూడండి ఎన్ని చిప్స్, అప్పడాలు, పప్పు అన్నీ రెడీ చేసి ఉంచేశారు. ఇంకా మామయ్య కూడా ఉన్నారు, ఇంకా మా వారు కూడా ఉన్నారు, అవి కూడా పడుకున్నాడు కదా. ఇక ఇక్కడైతే అంతా కూడా పెట్టేస్తున్నాను. సో ఇక్కడైతే అన్నీ సర్దేసి ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేసేసి, అండ్ I mean అత్తయ్య ప్రిపేర్ చేశారు, నేనేం చేయలేదు. హవి లేచేలోపు ప్రశాంతంగా తినేసాము అంటే హవికి పెట్టచ్చు. లేదు హవి లేకముందు హవి మధ్యలో లేచాడంటే ఇంకా అవ్వదు కాబట్టి ముందు నేను అన్నాను అత్తయ్య గబగబా తినేసి తర్వాత థ్రెడ్ బ్యాంగిల్స్ చూడదాము అని చెప్పి. సో నాకు మాత్రం ఈరోజు బ్యాంకుకి బ్యాంకులో ఎంత విసుగు చిరాకు వచ్చిందో అసలు. మరీ దారుణమైన విషయం ఏంటంటే యోనోలో చూసుకో, దానిలో ఆప్షన్స్ ఉంటాయి, అలా చేయి ఇలా చేయని వాళ్ళు చెప్తున్నారు. కనీసం ఆప్షన్స్ వెయ్యి, ఎలా క్రియేట్ చే దేనిలోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవాలన్నా చెప్పాలి కదా. ఎంత చదువుకున్నా సరే మనమేం బ్యాంక్ జాబ్ చేయం కదా. సో మరీ తెలియని వాళ్ళు వెళ్తే, అసలు జా చదువు రాని వాళ్ళు వెళ్తే ఇంకా ఆట ఆడుకుంటారు. అందుకే బ్యాంకుకి వెళ్ళి తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి అంటారు చూడండి, అదే గుర్తొచ్చింది నాకు. నాకైతే ఫుల్ ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేసింది, ఓరి నాయన రెండు డీడీలకి ఎంత పని అయింది అని. తీరా డీడీలు తీసిన తర్వాత కాలేజ్కి ఫోన్ చేస్తే ఈరోజు హాలిడే అంట. యాక్చువల్లీ ఇగ్నోకి మండే రోజు హాలిడే ఉంటుంది, మరి దసరా హాలిడేస్ వల్ల ఏమో మరి ఈరోజు హాలిడే ఉందన్నారు. లేదంటే ఒకేసారి ఆ పని కూడా అయిపోయి ఉండేది నాకు.
కానీ ఇంకా కుదరలేదు. ఇంకా మళ్ళీ వచ్చేసాం. మళ్ళీ కాలేజ్కి ఇంకో రోజు వెళ్ళాలి. ఫైనల్గా నా డిగ్రీ కంప్లీట్ అయిపోయి నా సర్టిఫికేట్స్ అయితే నా చేతికి వచ్చేస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. నేను అసలు నా పెళ్ళైన కొత్తల్లో నా పెళ్ళి అసలు అనుకోలేదు నేను ఒక డిగ్రీ కంప్లీట్ చేస్తా, నా చేతిలో ఒక డిగ్రీ ఉంటుందని చెప్పి. అప్పుడు నేను గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది కదా ఇప్పుడు నాకు. అప్పుడు గ్రాడ్యుయేషన్ కూడా అవ్వలేదన్నమాట. ఇంకా మేమేమనుకున్నామంటే డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మూవీకి వెళ్దామని అడుగుతూ ఉన్నారు మా వారు. నిన్న ఆల్రెడీ రెండు మూవీలు చూసి వచ్చారు కదా, అవి కాకుండా ఇప్పుడు మూవీస్కి అయితే వెళ్దాము అండ్ అని అడుగుతూ ఉన్నాడు. సరే ఇంకా వెళ్దామా ఏంటి అని చెప్పి అయితే అడుగుతున్నా. నేనైతే అసలు నాకు నిజంగా ఇంట్రెస్ట్ లేదు, నేను రాను అంటున్నా. మా ఆయనేమో రావచ్చు కదా, రా వెళ్దాం కదా అని చెప్పి అయితే అంటున్నాడు. సో డిస్కషన్ అయితే అవుతుంది అక్కడ. ఇంకా మాట్లాడుకుంటా ఫన్నీ ఫన్నీగా బాగుంటాయిలేండి. ఈరోజు ఎందుకో వాయిస్ వాయిస్లు రికార్డ్ చేయడానికి కుదరలేదు. ఒక్కోసారి కుదరదు, హడావిడి హడావిడిగా ఉండిద్ది. ఇక మేము అలా తిని బయలుదేరదాం అనుకునే టైంకి అవి నిద్ర లేచాడు. అవి తల్లి నేను వచ్చేసా. వెళ్ళాం. ఆడు షటిల్ బ్యాట్తో అలా ఆడాల, నేర్చుకోండి అందరూ. కత్తల్లి బంగారు తల్లి అటెళ్ళి నీ పో పోయిల్లు. ఆ షటిల్ బ్యాట్స్ అయిపోయినాయి. అది బేసిక్గా చెప్పాలంటే మరి అట్లా అలాగే వారు వాడేది ఆయన. ఏది ఇటు చూడు ఒకసారి, నీ మొహం చూపించు. నువ్వు ఎలా షటిల్ ఆడుతున్నావు అందరూ చూస్తారు. నీ మొహం కనపట్లేదు నాన్న, తలెత్తు. ఈ తలెత్తే ఇదేంటి అత్తయ్య చివరికి ఎలా అయ్యారు? కొంచెం చూస్తే బాగున్నాయి, కానీ బేస్ వైట్ కాకుండా వేరే కలర్ అయితే ఇంకా బాగుండేది. సర్లే అన్నీ వేయాలి కాబట్టి నలుపు. దానికి ఉదయం పదకొండింటి నుంచి ఇప్పుడు రెండు అయిపోయింది, రెండు నలభై అయింది. ఇప్పటికి బ్యాంగిల్స్ అయిపోయినాయి. ఎలా ఉన్నాయి లుక్ బాగుందా? చేయి చూపి నాన్న, చేయి చూపి.
చూపి చేతులు చూపి చేతులు చూపి అమ్మకి.
తీసుకెళ్ళండి అత్తయ్య, టైం అయిపోయింది. మేము సినిమా కూడా సగమే చూస్తాను.
టీవీ పెట్టు, టీవీ కానీ ఫోన్ కానీ పెట్టి ఇప్పుడు ఇప్పుడు పర్లే.
అంతేలే అవసరం కదా.
ఇందువల్ల లేటు అన్నం ఇంకేముంది, ఐదు నిమిషాలు తింటాడు, పావు గంట తింటాను.
నా వల్ల లేటా? అవును అసలు అన్నం తిన్నే తినలా. నువ్వు ఎక్కడికి వెళ్ళావు చెప్పు, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి రెడీ అయ్యా?
కూర్చో,
ఆనవాయితీ లేదు మాకు.
మూసుకో, నీకు దారంతా తీ.
అదేంటో కానీ మేము ఎప్పుడు మూవీకి వెళ్ళినా హడావిడిగానే వెళ్తాం. అవి ఫుల్ ఏడ్చాడు. మూవీకి తీసుకెళ్తే సినిమా చూడనివాడు కదా అని అత్తయ్య వాళ్ళకి వదిలేసాం. మూవీ ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్తాను మీకు లాస్ట్లో. యాక్చువల్లీ మేము కాంతారాకి వెళ్దామని అడిగాం. అంటే ఆల్రెడీ మా వాళ్ళు కాంతారా కొత్తగా రిలీజ్ అయింది, దేవుడు మూవీ కదా అని చెప్పి వెళ్దాం అనుకుంటే లేదు లేదని చెప్పి ఓజీనే బుక్ చేశాడు. నేను ఆఖరికి టైటిల్స్ పడేటప్పుడు కూడా కాంతారానే బుక్ చేసి ఉంటాడేమో అనుకున్నా, తీరా చూస్తే ఓజీ మూవీ. సరే ఎందుకు వెళ్ళానురా బాబు అనే ఫీలింగ్ అయితే అస్సలు రాలేదు. చాలా బాగుంది మూవీ. అండ్ దీనికి సీక్వెల్ మూవీస్ కూడా ఉన్నాయి. దీనిలో సాహో బిట్ కూడా యాడ్ అయింది, అది ఇంకా సర్ప్రైజ్. లాస్ట్ వరకు చూసారో లేదో చెప్పండి నాకు.
దగ్గరికి వెళ్ళావు.
వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్ళు, వెళ్ళు అమ్మ దగ్గరికి.
ఇదిగో ఏం వద్దులే మాకు, వద్దులే రానంటాడు ఎలాగో, ఎందుకు. బాయ్ తల్లి.
ఆగమ్మా, ఒక్కొక్కటి తినాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి, మొత్తం నీకే. Very good.
ఏంటత్తయ్య అదే చీరలోనే ఇంక పనులు కూడా చేసేస్తున్నారా?
ఏం చేయను,
పట్టు చీర అత్తయ్య అది.
అటు చీర చీర. ఫస్ట్ టైం ఇంతసేపు ఈ చీరలో ఉంటాం నా వల్ల కాదు.
ఏంటి ఏడ్చాడా? బాగా ఏడ్చాడా?
కాసేపు ఏడ్చాడు,
తర్వాత ఏం చేశాడు? బొమ్మలో టీవీ పెట్టారు కదా మీరు.
అంతే పెట్టేశాను. కాసేపు ఆడాడు, కట్టేశా.
తర్వాత ఏం చేశాడు?
ఇక ఈ గదిలోకి వచ్చి పడుకున్నారు ఇద్దరిని.
నిద్రపోయాడంట.
నిద్ర అలా ఇక పాటలు చూస్తూ కాసేపు ఆయన ఇంకా కొడుకు పాస్ పోసి అక్కడే మంచం మీద పాస్ పోసేస్తున్నాడు.
డ్రెస్ కూడా మారిపోయింది.
ఎప్పుడు పోసాడో
చీ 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 ఏం డాన్సే అది?
ఎప్పుడు పోసాడో తెలీదు పాసు. తర్వాత చూస్తే తడిసిపోయింది.
ఆనందంలో
మళ్ళీ చెప్పు,
పాస్ పోసావేంటి అవి బట్టలు చెప్పవేంటంటే
ఉన్నాడమ్మా పిల్లోడు.
ఒక్క నిమిషం ఆగమా. ఇప్పుడు చెప్పు. ఖుషి మడత పెట్టి
ఆ కుర్చీ మడత పెట్టి.
అవి నిన్ను వదిలేసి మేము సినిమాకి వెళ్ళాం తెలుసా?
తగ్గేదేలే చెప్పు,
అబ్బో
చెప్పు తగ్గేదేలే.
మూవీ లాస్ట్లో టైటిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక సీన్ ఉంటుంది. సో అది చాలామంది చూడకుండానే వెళ్ళిపోయారు థియేటర్లో. సో ఇక్కడ ఈ డ్రెస్ అంతా కింద పీచ్ అంతా పట్టేస్తుంది. అత్తయ్య నేను వచ్చేసరికి పని అంతా కంప్లీట్ చేసేసారు. అసలు నేను నిజంగా నేను ఏ పని చేయట్లేదండి, అత్తయ్య చేసేసుకుంటున్నారు. నాకు అసలు ఏం చెప్పట్లేదు. నాకే ఒక్కొక్కసారి గిల్టీగా అనిపిస్తుంది. ఇంక అందుకే నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. అలాగా అత్తయ్య చేస్తుంటే చూస్తా కూర్చోవడం అయితే చేయలేను. కానీ అలా అని నన్నే చేయమని అత్తయ్య కూడా అన్నారు. ఇక బట్టలన్నీ నేను నారేసాను కదా, ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఫోల్డ్ చేస్తున్నారు. ఇక్కడ జులై మూవీ వస్తుంది. జులై మూవీ చాలామందికి ఇష్టం ఉంటుంది, అది భలే ఉంటుంది కదా, చాలా బాగుంటుంది ఆ కామెడీ సెన్స్ కానీ అదంతా. అలాంటి మూవీస్ మళ్ళీ మళ్ళీ రావు. ఇప్పుడేంటో మూవీస్ అన్నీ ఓ కొట్టుకోవడం, నరుక్కోవడం, చంపుకోవడం ఎలాగున్నాయి.
అప్పుడే ముద్దు వచ్చింది అయ్యగారికి, ఇక ముద్దు పెడతాడంట. ఇటు ఇవ్వు నానా హవి, మీ నాన్నతో తిట్టియడానికి నువ్వు కూడా. అయ్యే అడిగిన వాళ్ళు మనుషులు కాదా హవి ఎప్పుడు కూడా. నానా వాచ్ పెట్టుకో, వస్తున్నాడయ్యా.
ఇదిగో వేసుకున్నా.
ఎత్తుకో.
ఎత్తుకోవాలా?
మరి నువ్వు వచ్చింది ఎందుకు? ఎత్తుకో అంతే కదా తల్లి. దాన్ని వాచ్ పెడతారా? దా అటు వెళ్దాం రా, తాత దగ్గరికి వెళ్దాం. తాత లేదు, ఎందుకు తెచ్చాడంట్రా. ఓ జేబులో డబ్బులు వేయించుకోవా నువ్వు? ఇదిగో తాతను అడిగి డబ్బులు వేయించుకుందాంపా. ఏం డ్యాన్సులు నానా?
మా నాసు పుసుకో.
వాచ్ నాచ్ కాదు, ఏంటిది?
వాచ్
వాట్
పెట్టు అమ్మా,
అమ్మ పెట్టు, నాన్న పెట్టు,
అమ్మ పెట్టు, నాన్న పెట్టు.
అమ్మడు.
వద్దా? వెళ్ళిపోనా? బాయ్. సరే అండి బాయ్, ఆటో ఎక్కి వెళ్ళిపోతున్నా నేను, ఓకేనా? బాయ్ చెప్దురా. కొంచెం కూడా పిలవడు చూడు.
బాయ్.
ఛీ జీవితం, ఛీ
జీతం
జీతం
జీవితం.
జీతం.
అది బాక్స్లో పెట్టాను
ఏంటిదయ్యా?
ఓ నాయో, ఇక్కడేనా?
అన్నం
ఇక్కడ
అయ్యో ఇదేంటి బజ్జీలు ఎలా ఉన్నాయి వెరైటీగా, చిన్న చిన్నగా?
మళ్ళీ పెరిగేప్పుడు కావాలంటే
నానా, ఆ పెరుగు ప్యాకెట్ ఇచ్చేసి కూర్చో.
బెంగళూరు బజ్జి.
బెంగళూరు బజ్జీనా? అత్తయ్య ఎక్కువ అయిపోయిద్దేమో ఒక బజ్జీ, జాగ్రత్త.
ఏ ఆగు. ఎక్కడుంది పెరుగు ప్యాకెట్?
పెరుగు ప్యాకెట్
అవో గిన్నెలో పెట్టి పెట్టా కదా,
ఏదో ఏది?
నేను చూస్తాలే.
సరే నువ్వు వెళ్ళిపో, శృతి తీసి వచ్చింది.
ఎక్కడికి వెళ్ళాలి? ఏం కాయ అది?
మిన్నికాయ.
మిన్నకాయ
నిమ్మ నిమ్మకాయ చెప్పు చెప్పు.
ఏం కాయ నాన్న?
చాలు చాలు ఇక చాలు
అది యాక్టింగ్ చేస్తున్నట్టుంది కానీ నిజంగా పులుపు లేదు నీకు ఇప్పుడు. ఆహా అబ్బా, ఎందుకు అవి
చాలు చాలు.
ఎలా ఉంది? పుల్లగా ఉందా?
చల్లగుందా?
పుల్ల
పుల్ల.
పుల్లగా పుల్ల
చల్ల కాదు, పుల్ల.
బుల్లు.
పుల్లగా ఉంది, పుల్లగా బాగాలేదు.
బాల.
మరి ఇప్పుడు దాకా ఎట్లా తిన్నావు బాగోపోతే? అండి నేను ఏదంటే నువ్వు అదే పిలుస్తావా?
ఏమని?
మీ నాన్న బాత్రూంలో డోర్ గడిపెట్టేస్తున్నావా? అరే ఏంది హవి అది? దిగు హవి, టైం ఎంత అయింది హవి? దిగు హవి, పడుకోవచ్చుగా హవి, దిగు నానా, పడిపోతావు దిగు, బయటికి రా, రా పదా. ఏ పడతావు నాన్న తలుపు తీస్తే, గొల్లెం పెట్టేస్తున్నావు హవి, బయటికి రావడానికి ఉండదుగా. ఏ బాబు నాన్న లోపలే ఉండాలా? తీ, వచ్చే వచ్చే నాన్న వస్తున్నాడు, పక్కకు రా పక్కకు రా.
వచ్చే బయటికి వెళ్ళి దా పద.
అలా మా హవి తొందరగా పండుకుంటే బాగుండు అనుకున్నా, కానీ హవి టెన్ థర్టీ వరకు నిద్రపోలా. యాక్చువల్లీ హవికి బర్త్డే ఉంది, దాని గురించి మేము కొన్ని ఆన్లైన్లో ఆర్డర్స్ అయితే పెడుతున్నాం. ఇంకా ఆర్డర్స్ పెట్టడమేమో కానీ హవి అసలు మమ్మల్ని తెగ కొడుతున్నాడు. భలే మొండిగా ఉన్నాడబ్బా. ఏమి చేయలేము ఈ పిల్లల్ని, అసలు చూస్తానంటాడు, ఫోన్ లాక్కుంటానంటాడు, చెప్తే వినడు, ఏమన్నా కసిరితే ఏడుస్తాడు. అంతలో వాళ్ళ నానమ్మ వచ్చేసిద్ది హవి గారికి సపోర్ట్గా.
పడుకోవద్దా? ఒకసారి పడుకోబెట్టాలి. ఏం చూపించాలి? ఇది నలిపి.